పిల్లలకి హాలిడేస్ ఉంటే మనకి కొంచెం లీజర్ దొరుకుద్దండి. We just get some extra time for ourselves అనిపిస్తుంది. లేకపోతే పొద్దున్నే లేచి హడావిడిగా ఏమి చెయ్యాలో అనేసి కిచెన్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ చేసేసుకుంటూ ఉంటాము. బట్ వాళ్ళకి హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రం ఒక కప్ ఆఫ్ కాఫీ కొంచెం లీజర్గా ప్రశాంతంగా మార్నింగ్ ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు. అండ్ నాకు నా కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగటం చాలా ఇష్టం అండి. And then I do not want anyone around me. నాతో నేను టైం స్పెండ్ చేసుకొని తాగే ఆ morning cup of one strong coffee is enough to rejuvenate me and కొంచెం ఎనర్జీ పంపినైతే చేసేస్తుంది. అండ్ ఆ క్వైట్ టైం కూడా ఇంపార్టెంటేనండి. ఎప్పుడు ఈ మధ్య ఏమవుతుంది అంటే we're in such a huge mess అనమాట. లేచినాక ఇది వినాలి, పూజల్లో కూడా అండి అసలు ఈ పని చేస్తే తప్పు, ఆ పని చేస్తే తప్పు, ఇలా దీపారాధన చేస్తే తప్పు, అలా దీపారాధన చేస్తే తప్పు. ఈ పద్ధతులన్నీ యూట్యూబ్ వచ్చినాక ఎక్కువైపోయినట్టు అనిపిస్తుందండి. And at one point it's really vexing people అనిపిస్తుంది. పద్ధతి అన్నది మన పెద్దవాళ్ళు ఇంట్లో ఏది ఫాలో అవుతారో దాన్ని ఫాలో అయిపోతే అయిపోతుంది. But we're so engrossed in everything. అంటే పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్షనిజం అన్న క్రేజ్ ఎంత లెవెల్కి వెళ్ళిపోయింది అంటే ఆ పూజ చేసేటప్పుడు దేవుడి మీద మనసు లేకుండా దీపం ఇటు పెట్టాలా అటు పెట్టాలా, దీపం కింద ప్లేటు పెట్టాలా, దీపానికి బొట్టు పెట్టాలా, పువ్వు పెట్టాలా, ఇవే నడుస్తున్నాయండి. ఈ ప్రాసెస్ అన్నిట్లో అసలు దేవుడి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కడుంది చెప్పండి? నాకు ఇవాళ ఆలోచిస్తూ ఉంటే అలా అనిపించింది అనమాట. ఇది నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, but then I felt it because it's a bit overwhelming. ప్రతి పండగ వస్తుందంటే ప్రతి దానికి ఓ పద్ధతి, ఆ పూజా విధానం. ఓ my God, అసలు ఎంత క్రేజీగా చేస్తున్నారంటే వంద మంది వంద రకాల పూజా విధానాలు. అండ్ ఇంకా వర్స్ట్ ఏంటంటే మొన్న ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి, దీపావళి స్పెషల్ అని. సేమ్ ఫ్రెష్గా తెచ్చిన చామంతి పూలు, బంతి పూలకి ఏదో హోల్ గుచ్చి దాంట్లో నుంచి వత్తు వేసి దానికి పసుపు కుంకుమ పెట్టి దీపం పెట్టారు. అసలు నాకు అర్థం కాలేదు, పువ్వులను అలా కాల్చేస్తామా అనిపించిందండి. అంటే లక్ష్మీ స్వరూపం అని పూజిస్తాం కదా, పూలు అంటే శుభప్రదం, వాటిల్ని కాల్చి పండగ చేసుకోవటం ఏంటండి? ఏమి లాజిక్? బ్యూటీ ఆర్ డెకరేషన్ అన్నది ఒక లిమిట్ వరకు బాగుంటుంది. It's going beyond. Anyways, ఇంకా let's get back to the vlog అండి. ఈ నెగిటివిటీని కట్ డౌన్ చేసేసి let's get into the positive side of life. So నేనైతే ఇంకా పూజలు అంటే దీపావళి పండగ ఇదంతా అయిపోయింది కదా, సో వన్ టూ డేస్ అయితే ఉంచానండి ఈ decoration. But then I thought ఇంకా పూలు కొంచెం ఇట్లా డ్రై అయిపోయినట్టు అయిపోతున్నాయి లైట్గా. సో ఇంకా తీసేయటం బెటర్ అనేసి వాళ్ళన్నీ తీసేస్తున్నాను. కానీ ఇవి తీసేటప్పుడు మాత్రం స్లైట్గా బెంగ అనిపిస్తుందండి. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి ఒకదాని తర్వాత ఒకటి పండగలు వస్తూ అది భలే హడావిడిగా ఉంటుంది కదా లైఫ్ అంతా. ఈ త్రీ ఫోర్ మంత్స్ అసలు ఎలా అయిపోయిందో కూడా తెలియకుండా అయిపోయిందండి నాకైతే. మనందరికీ అంతే ఉంటుంది. ఈ పండగ అయిపోయినాక నెక్స్ట్ పండగ ప్రిపరేషన్, దాని తర్వాత ఇంకొక పండగకి ప్రిపరేషన్, ఈ హడావిడిలోనే త్రీ ఫోర్ మంత్స్ అయితే అయిపోయినాయి శ్రావణ మాసం నుంచి ఇప్పటి వరకు. అండ్ ఇప్పుడు దీపావళి అయిపోయినాక ఇంకా పెద్ద పండుగలు ఏమీ లేవు కాబట్టి ఒక సెన్స్ ఆఫ్ అంటే వాక్యూమ్ లాగా క్రియేట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఎస్, కార్తీక మాసంలో అయితే నేను గుడికి, ఇక్కడ నాకు శివాలయం తెలీదు, ఏమీ తెలియదండి ఇక్కడ గుళ్ళు. సో అది కొంచెం క్రేజీగా అనిపిస్తుంది నాకు. అది నేను చాలా మిస్ అవుతానన్నమాట. అదే మన హైదరాబాద్లో ఉంటే చక్కగా ఇంటి దగ్గరే బోల్డని గుళ్ళు ఉంటాయి, శివాలయం కానీ అమ్మవారి టెంపుల్ కానీ ఏవో ఒకటి. ఇక్కడ ఆ ఫీల్ రాదండి and I miss that most. And ఇక్కడ ఏంటంటే బార్లీ వాటర్ పెట్టేసుకుంటున్నానండి. మాకు బాగా ఎండగా ఉంటుందన్నమాట, లిటరలీ సమ్మర్ లాగే ఉందండి ఎండ ఇక్కడ. సో వేడి చేస్తుంది, అందుకని బార్లీ వాటర్ బటర్ మిల్క్ మళ్ళీ మొదలెట్టేశాను. అండ్ బార్లీ వాటర్ ఎంతసేపు బాయిల్ చేయాలి అని మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి. ఈ వాటర్ పింకిష్ టింజ్లోకి వచ్చేస్తుందండి. అండ్ లోపల సీడ్ వేసాం కదా బార్లీ, అది మీరు పట్టుకొని ఇట్లా క్రష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. సో అంతవరకు బాయిల్ చేసుకోవాలి. That is approximately twenty minutes to thirty minutes అయితే బాయిల్ చేసుకోవాలండి. అందుకనే ఎక్కువ వాటర్ పోసుకొని బాయిల్ చేసుకుంటే మీకు అదంతా బాయిల్ అయ్యి ఓ వన్ గ్లాస్ వాటర్ అయితే వస్తుంది బార్లీ వాటర్. సో అప్పుడు తాగితే మాత్రం బాగా చలవ చేస్తుందండి బాడీకి. అండ్ ఆల్సో మామూలు యూటీఐ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి వచ్చినప్పుడు కూడా బార్లీ వాటర్ తాగితే మంచిది అంటారంట. సో నేనైతే బాడీ కూల్ అవ్వటానికి మస్ట్ అండ్ షుడ్గా తాగుతానండి. అండ్ శ్లోక ఏంటంటే బటర్ మిల్క్ తాగదు తనకి, అందుకని బార్లీ వాటర్ అయితే గోల లేకుండా తాగేస్తుంది. సో మస్ట్ అండ్ షుడ్గా బార్లీ వాటర్ ఎవ్రీ డే పెడతాను, ఇట్లా వేడిగా ఉన్నప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా. అండ్ ఊరు నుంచి వచ్చినాక నేనైతే అసలు పిండిలు వేసుకోలేదండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ. ఐడి దోశ బ్యాటర్ తెప్పించేసి ఇన్ని రోజులు నడిపేశాను స్టోరీ అంతా. కానీ ఇవాళ మాత్రం అంటే నిన్న పప్పు నానబెట్టుకున్నాను ఇడ్లీకి అనేసి. అండ్ మా ఇంట్లో ఇడ్లీ వేసాను అంటే పర్లేదండి తింటారు, కానీ దోశలు తిన్నంత క్రేజీగా ఇడ్లీలు తినరనమాట. అండ్ నాకు మాత్రం ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి ఇడ్లీలు అట్లా నెయ్యి ఫుల్ పోసేసుకొని పల్లీ చట్నీ ఘాటుగా చేసుకొని తింటూ ఉంటే అబ్బా హెవెన్ అనిపిస్తుందండి. సో నాకైతే ఇడ్లీలు చాలా మహా అద్భుతంగా తింటాను. అదేదో పెద్ద డెలికసీ అన్న ఫీలింగ్లో బతికేస్తాను అనమాట. And I just love idlis. Simple and humble breakfast or dinner item అండి ఇడ్లీ అన్నది. సో నేనైతే కొంచెం ఇడ్లీ పిండి వేసేసుకున్నాను అండ్ రవ్వ అదంతా మిక్స్ చేసేసుకొని అసలు ఈ ఎండకైతే టూ త్రీ అవర్స్లో ఫర్మెంట్ అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది నాకైతే. అండ్ మాకేంటి అంటే కిచెన్లో డైరెక్ట్ ఎండ కొడుతుందండి. అందుకని మార్నింగే నేను ఇవాళ వంట కూడా ఫినిష్ చేసేద్దాము అనేసి, లేకపోతే ఆ ఎండకి అసలు కిచెన్లో వర్క్ చేయలేకపోతున్నాను. సో ఇవాళ లంచ్ కూడా ముందే ప్రిపేర్ చేసేస్తాము అనుకుంటున్నాను. సో బెండకాయ ఫ్రై, ఓక్రా ఫ్రై అయితే చేసేస్తున్నానండి. అండ్ కొంచెం టొమాటో పచ్చడిలాగా చేసేసుకుంటే ఆ రెండు లంచ్కి తినేయచ్చు అనేసి. అండ్ ఇడ్లీ పిండి ఇదంతా వేసినా కొంచెం మెస్ అవుతుంది కదండి, సో దాన్ని వెంటనే క్లీన్ చేసేస్తాను. లేకపోతే అది కొంచెం డ్రై అయ్యింది అంటే నాకు అది ఫ్లేకీ ఫ్లేకీగా వస్తుంది, చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుందండి. సో వెంటనే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నామంటే మన కిచెన్ ఎప్పుడు నీట్గానే ఉంటుంది. అండ్ ఇదిగోండి బెండకాయ అయితే చేసేసాను, ఆల్మోస్ట్ అయిపోతుంది. అండ్ టొమాటో పచ్చడి మాత్రం మెల్లిగా మా హౌస్ హెల్ప్ అప్పటికే వచ్చేసిందండి. సో తను వెళ్ళినాక చేస్తాను, ఎందుకంటే గజిబిజి గందరగోళంగా ఉంటుంది తను ఉన్నప్పుడు కిచెన్లో అయితే. అండ్ ఈ దీపాల గురించి మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, ఇది ఒక్కసారి యూజ్ చేయొచ్చా గాయత్రి అనేసి. కాదండి, ఇది వాటర్ వేస్తాం కదా, వాటర్ వేస్తే దీపం వస్తుంది. అండ్ then దాని తర్వాత మీరు కాసేపు ఉంచుకొని whenever you want to stop the దీపం, ఆ వాటర్ ఎంటీ చేసేసారు అనుకోండి, మీరు నెక్స్ట్ టైం మళ్ళీ you can reuse it. నేనైతే ఒక ఒక దీపం అయితే రాత్రంతా పెట్టానండి, అది మాత్రం పాడయింది. కానీ మిగతా దీపాలన్నీ బాగానే ఉన్నాయండి. So it depends on the item also, ఒకటి డిఫెక్టివ్గా ఉండొచ్చేమో. సో ఇట్లా వాటర్ పోసేస్తే చక్కగా దీపం వెలుగుతుంది. అండ్ ఎంత క్యూట్గా ఉన్నాయండి ఇవైతే. అండ్ now I'm regretting అనమాట, ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకోవాల్సింది, ఇవి భలే క్యూట్గా ఉన్నాయి అనేసి. చక్కగా ప్రమిదల్లో దీపం పెట్టినట్టే ఉంది. అండ్ వీటిల్ని మళ్ళీ వాటర్ ఎంటీ చేసేసామనుకోండి, ఆ దీపం ఆరిపోతుంది. So that's how the mechanism ఏంటో నాకైతే అర్థం కాలేదు కానీ, but this is how it is అండి. And it's nice one, మళ్ళీ యూస్ చేస్తూ ఉండొచ్చు. It's not that ఒక్కసారే యూస్ చేసేసి పడేయాలి, యూజ్ అండ్ త్రో లాగా లేదు. You can keep using it. కొన్ని రోజులే ఉండొచ్చు, మరీ అంత డ్యూరబుల్గా అయితే ఉండకపోవచ్చు, but at least three four times వస్తుంది దాన్ని వెలిగించుకోవటానికి. అంటే పే చేసిన అమౌంట్కి వర్ వర్త్ అనిపించిందండి నాకైతే. సో ఇదండి, ఈ దీపాల గురించి అడిగారు కాబట్టి క్లారిఫై చేస్తున్నాను. ఇవి నాకు దగ్గర లింక్ అయితే లేదండి, ఇది నేను చెప్పాను కదా చెన్నైలో తెచ్చుకున్నాను. But it's a nice product, స్టేషనరీస్లో దొరకచ్చు, you can try it. And ఇంకా దీపావళి అయినాక ఆ పూజకి యూస్ చేసిన దీపాలు అన్నీ చాలా ఉన్నాయండి పూజ ఐటమ్స్. సో రోజు అవి కడగాలి అంటే ఆ పీతాంబరి వేసి కడుగుతుంటే చేతులు మండిపోతున్నాయి, అందుకని కొంచెం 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 తీసుకొని కడుక్కుంటున్నాను. డైలీ దీపారాధన చేసే దీపాలు ఎలాగో ఎవ్రీ డే వాష్ చేస్తాను, కానీ ఇవన్నీ ఆ రోజు పండగ రోజు యూస్ చేసినవన్నీ కొన్ని కొన్ని తీసి కడుగుతున్నానండి. చేతులు మండుతున్నాయి అన్నమాట లిటరలీ పీతాంబరి యూస్ చేస్తుంటే. అందుకని ఇవాళ ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా కడిగేశాను.
అండ్ ఇది కడగటానికి నేను ఆ విమ్ శుభమ్మ ఏదో ఒక జెల్ తెప్పించానండి. But somehow I'm not liking it. అది చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఫస్ట్ థింగ్ త్రీ ఫిఫ్టీనో ఎంతో ఉందండి ఆ విమ్ సొల్యూషన్. బట్ then అది పీతాంబరి ఇచ్చినంత గ్లో అయితే ఇయ్యట్లేదు ఫర్ షూర్. ఇది నేను ట్రైడ్ అండ్ టెస్టెడ్ అండి. పీతాంబరిని రెగ్యులర్గా ట్రై చేస్తాను. ఆ విమ్ జెల్ని కూడా almost like one two months try చేశాను. I'm not really happy with that. Yes, కానీ దాన్ని పెట్టుకోవటం ఇంపార్టెంట్ ఇంట్లో. ఎందుకంటే డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి చూడండి, వాటిల్ని ఆ జెల్ వేసేసి రుద్దేశాము అంటే షైన్ వస్తుంది. కానీ రోజు యూజ్ చేసే దీపాల్ని ఆ జెల్తో క్లీన్ చేస్తే మాత్రం ఆఖరికి దీపం పెట్టిన చోట కొంచెం నల్లగా అవుతుంది కదా, ఆ నలుపు కూడా పోదండి దాంతో. అంత వేస్ట్ అనిపించింది నాకైతే. కాకపోతే షైన్ వస్తుంది. సో డెకరేటివ్ ఐటమ్స్ని you can use it, కానీ రే రెగ్యులర్ పూజా సామాను వీటి క్లీనింగ్కి మాత్రం it's not worth it. And నేను దీపాలు పూజా సామాన్ అంతా మాత్రం హౌస్ హెల్ప్ వెళ్ళిపోతుంది కదండి, అప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే తను వచ్చి డిషెస్ అన్నీ క్లీన్ చేసి సింక్ ఏరియా అంతా క్లీన్ చేసేస్తుంది. తను క్లీన్ చేసినాక నేను ఒకసారి వాటర్ కొట్టేసుకొని మొత్తం నీట్గా ఉందో లేదో చూసుకొని అప్పుడు దీపా I mean పూజా సామాగ్రి కడుక్కుంటాను. అండ్ ఇవి కడుక్కున్నవన్నీ వైప్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇవాళైతే చాలా దీపాలు ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. కానీ రోజు పూజ చేసుకున్న ఆ దీపారాజన కుందులు అవి ఉంటాయి కదా, వాటిల్నే కడిగేసుకోవటం ఫైవ్ టెన్ మినిట్స్ పని అండి, అంతే. ఎప్పుడు వైప్ చేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయి. అండ్ మీలో చాలామంది దీపాలు చూపెట్టండి గాయత్రి మీవి అన్నారు. నా దగ్గర పెద్ద కలెక్షన్ అయితే లేదండి, బట్ మీరు అడిగారు కాబట్టి వాళ్ళు చూపెడుతున్నాను. దీన్ని కుబేర దీపం అంటారు అనేసి నాకు అజ్మేర్లో ఉన్నప్పుడు ఆ స్టేషనరీ ఒకటి ఉండేదండి. వాళ్ళ దగ్గర హోల్సేల్గా ఇవన్నీ పెట్టేవాళ్ళు అనమాట, బ్రాస్ ఐటమ్స్. చాలా చీప్గా దొరికిందండి. ఈ రెండు దీపాలు లిటరల్లీ టూ ఫిఫ్టీ రూపీస్కో ఎంతో దొరికింది. ఈ టూ దీపాలు అనమాట. కింద టాటాయిస్ ఉండి ఉంటుంది. సో కుబేర దీపం అని వాళ్ళు అనేవాళ్ళు, అది కరెక్ట్ కాదు నాకైతే తెలీదు. అండ్ ఈ దీపం మాత్రం ఈ దీపాలు మాత్రం నేను పూణేలో తీసుకున్నాను. ఇవి ఫైవ్ సైడ్స్ దీపం పెట్టుకోవచ్చు. కానీ ఇదేంటంటే ఈ దీపాలు ఒకసారి లీక్ అవుతూ ఉంటాయండి, నాకు అర్థం కాదు. ఒకరోజు వెలిగించినప్పుడేమో బాగుంటాయి, ఒకరోజు వెలిగించినప్పుడేమో లీక్ అయిపోతాయి, కింద ప్లేట్ అంతా ఆయిల్ వచ్చేస్తుంది. అండ్ ఈ దీపాలు మాత్రం చాలా స్పెషల్ అండి, ఎందుకంటే ఇవి నేను వారణాసిలో తీసుకున్నాను. యాక్చువల్లీ దీని మీద ఒక కవర్ కూడా వస్తుంది అనమాట. కాకపోతే ఆ కవర్ పెడితే ఏమవుతుందంటే మొత్తం మసి పట్టేస్తుంది. అండ్ ఈ దీపం చాలా డెప్త్ ఉంది కాబట్టి మనం దీపారాజన చేసుకున్నాక ఫోర్ ఫైవ్ అవర్స్ పొద్దున చేస్తే ఒక్కొక్కసారి మధ్యాహ్నం వరకు ఈవినింగ్ వరకు కూడా వెలిగిన రోజులు ఉన్నాయండి ఈ దీపాలు. కాకపోతే నేను ఆ కవర్ అయితే పెట్టడం ఆపేశాను. నేను ఎప్పుడైనా కవర్ కూడా చూపెడతానండి మీకు. ఆ కవర్ ఉంటే ఏంటంటే బాగా మసి పట్టేస్తుంది, నల్లగా అయిపోతుంది అనమాట దీపం. అండ్ ఇవి మాత్రం డీమార్ట్లో కొన్నానండి, అజ్మేర్లోనే డీమార్ట్లో కొన్నాను. ఇవి నేను రెగ్యులర్లీ నా పూజలో మీరు చూస్తూ ఉంటారు, రెగ్యులర్లీ ఇవి యూజ్ చేస్తాను. ఎందుకంటే ఒత్తు ఇట్లా నుంచొని ఉంటుంది దీనిలో.
జారదు. మిగతా దీపాల్లో ప్రాబ్లం ఏంటంటే ఒత్తు జారిపోతూ ఉంటుందండి, దానివల్ల కొండెక్కుతాయి దీపాలు. ఇవైతే చాలా బాగుంటాయి. అండ్ ఇవి రెగ్యులర్గా పూజ చేసుకోవటానికి అనేసి డైలీ వేర్కి అన్నట్టు సిల్వర్ దీపాలు. కానీ ఇది కూడా అదే ప్రాబ్లం అండి, ఒత్తు జారిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఈ బుడ్డి దీపాలు మాత్రం మా ఫ్రెండ్ కేరళ ట్రిప్ వెళ్ళినప్పుడు తను తీసుకొచ్చింది నా కోసం అనేసి. ఇవి చూడటానికి చాలా క్యూట్గా ఉంటాయండి, కాకపోతే ఎక్కువసేపు వెలగవు. సో నేను ఇది పూజకు అన్నట్టు ఎక్కువ పెట్టుకోను, ఎప్పుడైనా డెకరేషన్స్కి వాటికి ఎక్కువ యూజ్ చేస్తాను. పూజకైతే అస్సలు రాదండి, ఎక్కువసేపు రాదు, మ్యాక్సిమం వన్ అవర్ కూడా రాదనమాట ఆ దీపం. అందుకని అవి అట్లా పెట్టుకుంటాను. బట్ it's a memory కదా, నా కోసం తీసుకొచ్చింది అన్నట్టు నేను పూజ గదిలోనే ఉంచుకుంటానండి దీపాలు. సో ఇవండి కొన్ని దీ కొన్ని దీపాల కలెక్షన్. అండ్ పెద్ద కుందులు ఇప్పుడు డెకరేషన్కి పెట్టాను, ఇంకొక చిన్న సైజ్ కుందులు ఉన్నాయి, అవి కూడా మళ్ళీ మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో, స్పెసిఫిక్గా చూపెట్టాలి అని లేదు కదా అనేసి. ఇవి అయితే ఇవాళ అన్నీ క్లీన్ చేశాను కాబట్టి ఇవి చూపెడుతున్నానండి. అండ్ ఇంకా ఇది అయిపోయినాక రెగ్యులర్ నా లాండ్రీ. నాకు అనిపిస్తుంది అంటే లాండ్రీ మాత్రం అల్టిమేట్ నాన్సెన్స్ అండి విమెన్ లైఫ్లో. ఇవి వేయకపోయినా ప్రాబ్లమే, వేసినా కూడా ప్రాబ్లమే. సో ఇవైతే వాష్ చేసేసుకున్నాను. ఇవాళ only towels and bedsheets వేసేసానండి, మిగతా బట్టలన్నీ ఆపేసాను. అండ్ ఇవన్నీ చేసుకుంటూనే మళ్ళీ అక్కడ చట్నీ కూడా ఫినిష్ చేసేసానండి. అండ్ ట్వెల్వ్ థర్టీ కల్లా నా కిచెన్ క్లోజ్ చేసేసాను ఇవాళ. Because ఇటువైపు నుంచి చూస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది, డైరెక్ట్ హీట్ కొడుతుందండి. అండ్ కిచెన్లో పెద్ద ఫ్రెంచ్ డోర్స్ లాగా ఇచ్చారు, సో అది ప్రాబ్లం అనమాట. అందుకని ముందే వంట ఫినిష్ చేసుకున్నాను. అండ్ బార్లీ చూడండి, ఇప్పుడు ప్రాపర్గా బాయిల్ అయిపోయింది కదా సీడ్, ఇంతవరకు బాయిల్ చేసుకోవాలి. ఇందాక మీరు చూసినట్టయితే నేను ఫుల్ వాటర్ పోసాను, అది ఆల్మోస్ట్ లైక్ హాఫ్ లెవెల్కి వచ్చేసింది. అండ్ వాటర్ కలర్ కూడా పింకిష్ టింజ్ వచ్చింది. సో ఇంతవరకు మీరు కుక్ అయితే చేసుకోవాలండి barley. And then you can consume it with కొంచెం పటిక బెల్లం వేసుకొని తాగొచ్చు, లేదా ప్లెయిన్ బార్లీ వాటర్ కూడా it's good for your health. So ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మేము కంటిన్యూ అయితే చేస్తున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో. అండ్ ఇంకా లంచ్ అదంతా అయినాక ఈవినింగ్ స్నాక్కి మాత్రం కొంచెం కార్న్ఫ్లేక్స్ అవి ఉంటాయి కదా, అవి ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం వేసి శ్లోకాకి స్నాక్ లాగా అయితే రెడీ చేసి ఇచ్చాను. అండ్ దీనితో అయితే ఈ వీడియో ఇంకా కంక్లూడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please do subscribe to this channel. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.